Welcome to Bharatha Vanitha T V. మన శరీరంలో ముక్కు అనేది ప్రధాన అవయవం. ముక్కు ద్వారా మన శ్వాస తీసుకుంటాం. అలాంటి ముక్కు ద్వారా తరచూ నీరు కారటం, ముక్కు పట్టేయడం, సైనసైటిస్ వంటి సమస్యలకు పరిష్కార మార్గాలు అందించడానికి కొండవీడు డాక్టర్, ప్రముఖ ఈఎన్టీ డాక్టర్ శ్రీవర్షిణి గారు మనతో ఉన్నారు. ముందుగా వారికి నమస్కారం.
నమస్తే.
మేడం, సైనస్ అంటే ఏంటి? సైనసైటిస్ అంటే ఏమిటి?
సైనస్లు అనేవి మామూలుగా అయితే అందరికీ ఉంటాయి. ముక్కు పక్కన ఉండేటువంటి గాలి గదులు, అంటే కంటి కింద దవడ భాగాన ఉండేటువంటి గాలి గదుల్ని సైనస్లు అని అంటాము. కంటి చుట్టూతా, కంటి కింద స్కల్ బేస్ అని అంటాం. ఆ స్కల్ బేస్ కింద ఉండేటువంటి గాలి గదుల్ని సైనస్ అంటాం. అందులో ఎటువంటి చీమి పట్టినట్లయితే వాటిని సైనసైటిస్ అని అంటాం. సైనస్లు అందరికీ ఉంటాయి. చీము పట్టి దాంట్లో ఏదైనా తలనొప్పి లాంటివి వస్తే దాన్ని సైనసైటిస్ అని, దానికి అకార్డింగ్లీ మనం ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
సైనసైటిస్ ఎందుకు వస్తుంది?
మామూలుగా జలుబు చేసినప్పుడు ప్రతి సైనస్లోనూ ఒక ఇన్ఫ్లమేషన్ అనేది ఉంటుందండి. ఆ ఇన్ఫ్లమేషన్ అంటే వాపు. ఆ వాపు రావడం వల్ల సైనసైటిస్ అనేది వచ్చి అందులో చీము చేరుతుంది. కాకపోతే ఆ సైనసైటిస్లు సైనస్ లోపల కొన్ని ఓపెనింగ్స్, అంటే న్యాచురల్ ఆస్టియం ఓపెనింగ్స్ అనేవి ఉంటాయి. ఆ ఓపెనింగ్స్ ద్వారా ఈ చీము ఏదన్నా ఉన్నా సరే ఎప్పటికప్పుడు క్లియర్ అయిపోవాల్సి ఉంటుంది. కొంతమందికి అది క్లియర్ అవ్వకుండా ఆ ఓపెనింగ్స్ క్లోజ్ అయిపోవడం వల్ల చీము లోపలే ఉండిపోతుంది. అప్పుడు మనం దానికి ట్రీట్మెంట్ కానీ పేషెంట్కి ఇబ్బందులు పెరగడం కానీ ఇలాంటివి ఉంటాయి. అందరికీ సైనస్లో ఇన్ఫ్లమేషన్ అనేది ఉంటుంది జలుబు చేసినప్పుడల్లా.
ఈ సైనసైటిస్ ముఖ్య లక్షణాలు ఏంటి?
అది పేషెంట్ పేషెంట్ బట్టి మారుతూ ఉంటుందండి. కొంతమందికి తలంతా బరువుగా అనిపించవచ్చు. అంటే మామూలుగా మనకి జలుబు చేసినప్పుడు తలంతా ఎట్లయితే బరువుగా అనిపిస్తున్నట్టు ఉంటుందో అట్లనే సైనసైటిస్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి తలంతా బరువుగా అనిపించవచ్చు. ఇంకొంతమందికి గొంతు నొప్పి కూడా రావచ్చు. ఎందుకు అంటే తరచుగా గొంతు నొప్పి వస్తుంది అని చెప్తూ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే ఈ సైనస్లో ఉన్న చీమ అనేది గొంతులోకి ఎంతో కొంత దిగుతూ ఉండి గొంతులో ఇన్ఫ్లమేషన్ తీసుకురావడం వల్ల కొంతమంది గొంతు నొప్పి రావచ్చు. ఇంకొంతమందికి చెవి నొప్పి లాంటిది రావచ్చు. చెవి నుంచి ముక్కుకి మనకి వెంటిలేటింగ్ ట్యూబ్, యూస్టేషన్ ట్యూబ్ అని ఉంటుంది. ఈ సైనస్లో ఇన్ఫ్లమేషన్ ఏదైనా వస్తే ఆ ట్యూబ్లో ఇన్ఫెక్షన్ రావడం వల్ల కొంతమందికి చెవి నొప్పి రావచ్చు. ఇంకొంతమందికి సైనసైటిస్ వల్ల చెవిలో గూబకి రంధ్రం కూడా పడచ్చు. సో ప్రతి పేషెంట్ గొంతు నొప్పి అని వచ్చినా, చెవిలో గూబకి రంధ్రం అని వచ్చినా ఈ సైనసైటిస్ కూడా ఒక్కోసారి కారణం అవ్వచ్చు. ఆ లక్షణాలతో కూడా రావచ్చు.
ఈ సైనసైటిస్ వల్ల ఊపిరి తీసుకోవడంలో ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకలా?
సైన్సైట్ సైనసైటిస్ అంటేనే ఒక ఇన్ఫ్లమేషన్ అమ్మా. సో ముక్కంతా ఒక ఇన్ఫ్లమేషన్ అంటే వాపు ఉండడం వల్ల ముక్కులో కండలన్నీ కూడా వాసిపోయి ఉంటాయి వాళ్ళకి, అంటే ఇన్ఫ్లమేటరీ హైపర్ట్రోఫీ ఆఫ్ టర్బినేట్స్ అని అంటాం. అవన్నీ వాసిపోయి ఉండడం వల్ల ముక్కులో గాలి వెళ్ళదు తప్ప సైనసైటిస్ యాజ్ సచ్గా గాలి వెళ్ళకపోవడానికి తీసుకురాదు. సైనసైటిస్ వల్ల తలనొప్పి లాంటివి వస్తాయి తప్ప గాలి వెళ్ళకపోవడం అంటే ఆ కండలన్నీ వాస్తున్నాయి కాబట్టి గాలి వెళ్ళదు.
ఏ వయసు వారిలో ఈ సైనసైటిస్ సమస్యలు వస్తాయి?
సైనసైటిస్ అనేది చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరికైనా రావచ్చు. కొంతమందికి డెబ్బై ఎనభై సంవత్సరాల్లో పుచ్చిపోయిన పళ్ళు ఉండడం వల్ల కూడా సైనసైటిస్ రావచ్చు. చిన్నపిల్లలకి ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ కంటే తక్కువ వాళ్ళకి సైనస్లు మోస్ట్లీ డెవలప్ అవ్వవు. సో వాళ్ళ కాకుండా సెవెన్ ఇయర్స్ దాటిన తర్వాత ఎవరికైనా రావచ్చు.
ఎలాంటి పరీక్షల ద్వారా ఈ సైనసైట్ని సైనసైటిస్ని గుర్తించవచ్చు?
మామూలుగా సైనసైటిస్తో పేషెంట్ వచ్చినప్పుడు ముక్కులో ఒకసారి ఎండోస్కోపీ కెమెరా లాంటిది పెట్టి చూడడం జరుగుతుంది. డయాగ్నోస్టిక్ నేసల్ ఎండోస్కోపీ అని అంటాం. ఆ కెమెరా లాంటిది పెట్టి చూసినప్పుడు ఎండోస్కోపీ సైనస్లోంచి ఏమైనా నీరు ఏమైనా కారుతుందా, చీమ్ ఏదైనా ఉందా, ఆ చీమ్ ముక్కులోంచి గొంతులోకి నెమ్మదిగా దిగుతుందా అనేటువంటి మనకు కనిపిస్తాయి. కొంతమంది పేషెంట్లు కూడా చూపించగలుగుతాం మనం. ఇంకొంతమందికి సైనస్లకు సంబంధించిన సిటీ స్కాన్ లాంటిది కూడా తీయించడం జరుగుతుంది. ఆ సిటీ స్కాన్లో ఈ సైనస్ని తెలుగులో గాలి గదులు అంటాం. అంటే గాలి మాత్రమే ఉండాలి, అది అవి గాలి ఉందా లేకపోతే చీమ్ పట్టిందా ఎట్లా ఉందనేది మనకు ఆ సిటీ స్కాన్లో తెలుస్తుంది. ఈ టెస్టులు బట్టి మనకు సైనసైటిస్ ఎంతవరకు ఉంది, ఏ ఏ ఏ సైనస్లు ఇన్ఫెక్ట్ అయినవి అనేది కూడా చూడగలుగుతాం.
నాజిల్ డ్రాప్స్ వాడుతూ ఉంటారు కదా, నాజిల్ డ్రాప్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
ముక్కులో నేజల్ డ్రాప్స్ అని ఓట్రివియాన్, నాజివియాన్ అని బయట కొనుక్కుంటూ ఉంటారు. మీరు అందులో చూసినట్లయితే అందులో ఉండేటువంటి మందు ముక్కులో ఉన్నటువంటి కండల్ని తగ్గించడానికి, అంటే జైలోమెటజోలిన్, ఆక్సిమెటజోలిన్ అని రెండు రకాలైనటువంటి మందులు ఉంటాయి ఆ డ్రాప్స్ మీద. మీరు ఆ డబ్బాలో చూసినట్లయితే అవేంటంటే కండల్ని ఎంతో కొంత కొంచెం ష్రింక్ చేస్తాయి, అంటే కరిగిస్తాయి, మీకు గాలి బాగా వెళ్తుంది అనే కాన్సెప్ట్తో ఆ డ్రాప్స్ని వాటిని తయారు చేయడం జరిగింది. కానీ మనం ఏం చేస్తామంటే ఒక ఫైవ్ డేస్ మాత్రమే వేసుకోవాల్సినటువంటి ఆ డ్రాప్స్ని కంటిన్యూస్గా సంవత్సరాల పాటు, నెలల పాటు వాడడం జరుగుతుంది. అలా వాడడం వల్ల ఈ డ్రాప్స్ వల్ల రైనైటిస్ మెడికమెంటోజా అనేటువంటి సైడ్ ఎఫెక్ట్ వస్తుంది. రైనైటిస్ అంటే జలుబు, ముక్కులో గాలాడకపోవడం లాంటిది. అది మామూలుగా అయితే మందుల వల్ల పోవాల్సింది మందుల వల్ల వస్తుంది, అందుకే దాన్ని రైనైటిస్ మెడికమెంటోజా అని అంటాం. ఈ మందులు ఈ ముక్కులో డ్రాప్స్ ఎక్కువగా అంటే ఐదు రోజులకి మించి వేసుకోవడం వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్ అది.
నాజిల్ డ్రాప్స్ డైలీ వాడవచ్చా?
అస్సలు డైలీ వాడకూడదమ్మా. బాగా జలుబు ఏదైనా చేస్తే ఓ టూ త్రీ మంత్స్కి ఒకసారి ఆ ఫైవ్ డేస్ వాడి మళ్ళీ ఆపేయాలంతే. మళ్ళీ అంత కంటిన్యూస్గా అయితే అస్సలు వాడకూడదు.
ముక్కు పట్టేస్తే ఏం చేయాలి నాజిల్ డ్రాప్స్ కాకుండా?
ముక్కులో స్ప్రేలు లాంటివి ఉంటాయండి, లేకపోతే ముందు అసలు ఎందుకు పట్టిందో ముందు చూపించుకోవాలి మీరు ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వచ్చి. ముక్కు దూలో వంకర అని ఉంటుంది, అంటే మధ్యలో ఉండేటువంటి సెప్టమ్ వంకర, అంటే ఎముక వంకర వస్తే మీరు ఎన్ని డ్రాప్స్ వాడినా ఉపయోగం ఏమి ఉండదు. ఎముకలేమి మందులతో డ్రాప్స్తో ఏం అది కంజెషన్ డీకంజెషన్ అవ్వదు కాబట్టి ఏం ఉపయోగం ఉండదు.
ఆ ముక్కు వంకర ఏమైనా ఉందా అనేది చూపించుకోవాలి. కండలు ఏమైనా ఎక్కువ పెరిగినాయా, అవి మనం వేసుకుంటున్న డ్రాప్స్కి రెస్పాండ్ అవుతున్నాయా, రెస్పాండ్ అయ్యే స్టేజ్ దాటిపోయినాయా అనేవి కూడా మీకు ఈఎన్టీ డాక్టర్ మాత్రమే చెప్పగలరు. సో ముందు వచ్చి చూపించుకోవాలి. లేదు అనుకుంటే ముక్కులో స్ప్రేలు లాంటివి ఉంటే అవి కొంచెం వాడగలరు అంతే.
ఈ సైనస్ వల్ల వర్షాకాలం, చలికాలంలో ఎలాంటి మార్పులు చూడొచ్చు?
సైనసైటిస్ వర్షాకాలం చలికాలం ఎక్కువగానే జలుబు చేస్తుంది కాబట్టి అప్పుడే సైనస్ ఇన్ఫ్లమేషన్ పేషెంట్స్ ఎక్కువగా రావడం జరుగుతుంది. అప్పుడే తలనొప్పులు కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి వర్షాకాలం వాటిలోనే. సమ్మర్లో వాటిలో ఎక్కువ జలుబు చేయదు కదా, సో సైనస్ ఎక్కువగా ఉండదు అప్పుడు.
ఈ సైనస్ ఉన్న వారికి ఆపరేషన్లు ఉంటాయా?
మోస్ట్లీ మేము మెడికల్ మేనేజ్మెంట్తోనే చేయడానికి ట్రై చేస్తామండి. సైనసైటిస్ ఇన్ఫ్లమేషన్ అంటే వాపు అంతే. ఆ వాపుని మనం తగ్గించగలిగితే మళ్ళీ అందులో ఉన్న చీమంతా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ ఆ డీకంజెషన్, యాంటీహిస్టమిన్స్ లాంటి మెడికేషన్ వాడడం జరుగుతుంది. ఆవిరి పడడం లాంటివి ఇలాంటివన్నీ చెప్తాం పేషెంట్కి. అవి జరి వాడినప్పటికీ పేషెంట్కి ఏమీ యూజ్ లేకపోతే మనం ఆపరేషన్ దాకా వెళ్తాం అన్నమాట.
ఈ ఆపరేషన్ ద్వారా పేషెంట్కి ఉపశమనం ఎంతవరకు కలగవచ్చు?
ఆపరేషన్ అంటేనండి ఈ సైనస్లకి ఆస్టియం అని ఉంటుంది. ఇందాక నేను చెప్పినట్టు వాటికి రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రాల్లోంచి చీమంతా బయటకు వస్తుంది. ఆ రంధ్రాలు మూసుకుపోతేనే మనం ఆపరేషన్కి వెళ్తాం. ఆ రంధ్రాలు మూసుకుపోయినాయి అనేది మనకి సిటీ స్కాన్లో కనిపిస్తుంది. సిటీ స్కాన్లో స్కాన్ చూస్తే మనకు అర్థమవుతుంది ఆస్టియం క్లోజ్ అయిపోయినాయి అనే విషయం. అవి క్లోజ్ అయిపోతే మాత్రం మేము చేసేటువంటి ఆపరేషన్ ఏంటంటే ఆ రంధ్రాలను మళ్ళీ పెద్దగా చేయడం, అంతకుమించి దాంట్లో మేము చేసేదే ఉండదు. ఆ రంధ్రాలని ఎండోస్కోప్ పెట్టి డిబ్రైడర్ బ్లేడ్స్ అని ఉంటాయి, మెడ్ట్రానిక్ డిబ్రైడర్ బ్లేడ్స్ అని, ఆ డిబ్రైడర్ బ్లేడ్స్ వాడి రంధ్రాన్ని కుదిరినంతగా పెద్దగా చేయడం. సో that మళ్ళీ సైనస్లో చీమ ఏదన్నా పెట్టినా ఆ సైనస్లో ఉండేటువంటి మ్యూకోజాని అట్లనే ఉంచుతాం. అన్హెల్దీ మ్యూకోజా మాత్రమే తీసి హెల్దీ మ్యూకోజా అంతా ఉంచుతాం. సో హెల్దీ మ్యూకోజా ఉంచడం వల్ల అందులో నుంచి చీమ ఏదన్నా పట్టినా ముక్కులో రావాల్సిన అందరికీ మామూలుగా వచ్చేటువంటి డిశ్చార్జ్ వచ్చినా ఆ రంధ్రాలు పెద్దగా ఉండడం వల్ల ఎప్పటికప్పుడు శుభ్రం అయిపోవాలి అనే కాన్సెప్ట్తో సైనస్ సర్జరీ ఉంటుంది.
ఒకసారి ఆపరేషన్ అయిన తర్వాత మళ్ళీ వచ్చే అవకాశం ఉందా?
సైనస్ వరకు అయితే మళ్ళీ రాదండి. సైనస్ విత్ నేజల్ పాలిప్స్ అని అంటాం. నేజల్ పాలిప్స్ అంటే ముక్కులో నీటికాయలు లాంటివి. ఆ నీటికాయలు స్టేజ్ వరకు తెచ్చుకున్నట్లయితే మీరు అప్పుడు ఒక్కోసారి మళ్ళీ వెనక్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ సైనసైటిస్ పాలిప్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సైనస్ యాజ్ సచ్గా అయితే రాదు. వన్స్ ఆ హోల్స్ పెద్ద చేసిన తర్వాత ఇంకా మళ్ళీ క్లోజ్ అవ్వడం అనేది ఏం ఉండదు. అండ్ వీటిలో బెలూన్ సైనోప్లాస్టీ అనేటువంటి ఆపరేషన్లు కూడా ఉన్నాయి. మామూలు డిబ్రైడర్ బ్లేడ్లే కాకుండా బెలూన్తో కూడా చేయడం జరుగుతుంది.
ఈ సైనసైటిస్ పుట్టుకతోనే ఉంటుందా, మధ్యలో వస్తుందా?
చలికాలం వాటి బట్టే వస్తుందండి, పుట్టుకతో ఉండడం అంటే ఏముండదు.
సైనసైటిస్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మీరు తినేటువంటి ఫుడ్స్ అంటే అన్ని యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ తీసుకోవాలి. ముక్కులో ఎటువంటి ఇన్ఫెక్షన్ రాకుండా జలుబు చేసే వస్తువులు ఏమీ తినకుండా, ఏది తిన్నా తాగినా కొంచెం గోరువెచ్చగా ఉన్నాయి చూసుకుంటూ, అట్లనే గ్లూటెన్ ఫ్రీ డైట్ లాంటివి, యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ లాంటివి, అంటే ఈ ఇన్ఫ్లమేషన్ తగ్గించేటువంటి డైట్ అంటే పసుపు లాంటివి ఇలాంటివి మన నీళ్ళలో వేసుకుని తాగడం ఇలాంటివి చేయడం వల్ల నెమ్మదిగా తగ్గుతాయి, రాకుండా కూడా ఉంటాయి కొంతమందికి.
ఎలాంటి సందర్భాల్లో డాక్టర్ని సంప్రదించాలి?
మీకు తలనొప్పి వచ్చినా, తరచుగా గొంతు నొప్పి వస్తున్నా, లేదు అంటే తల దించినప్పుడు తలంతా భారంగా అనిపిస్తుంది అట్లాంటివి అనుకున్నా, ముక్కులో గాలి ఆడట్లేదు, ముక్కు దిబ్బడగా ఉంది అనిపించినా ఇవన్నీ సైనసైటిస్ లక్షణాలు కాబట్టి కనిపించాల్సి ఉంటుంది.
సైనసైటిస్కి రీసెంట్ ఆపరేషన్స్ ఏమైనా ఉన్నాయా?
అదేనండి, ఎండోస్కోప్ పెట్టి చూస్తూ ఆ డిబ్రైడర్ బ్లేడ్స్తో మామూలుగా అయితే ఆ ఆస్టియంని వైట్ చేస్తాం. ఈ మధ్య ఆ డిబ్రైడర్ బ్లేడ్స్తో ఇంకా కొంచెం ఎక్కువ ట్రామా అవ్వకుండా బెలూన్తో వైట్ చేయడం లాంటివి జరుగుతుంది. ఆ బెలూన్తో వైట్ చేయించుకోవడం అనేది రీసెంట్ ట్రీట్మెంట్. దీంతో పాటు నావిగేషన్ అసిస్టెడ్ సైనసైటిస్ ఆపరేషన్లు కూడా చేస్తాం. నావిగేషన్ అసిస్టెడ్ ఫెస్ ఆపరేషన్లు అనమాట. అంటే ఏంటంటే కంప్యూటర్ ఆపరేటెడ్ ఫెస్ అనమాట. ఇప్పుడు మనం ఆ ఆస్టియం ఏదైతే నేను ఇందాక నుంచి రంధ్రం అని చెప్తున్నానో ఆ రంధ్రం ఒక చోటు ఉందనుకుని వెళ్తాం, కానీ ఒక్కోసారి అక్కడ ఉండకపోవచ్చు. పొరపాటు మనం పెట్టినట్లయితే ఈ సైనస్ల చుట్టూతా ఉండేటువంటి కన్ను కానీ మెదడు భాగానికి కానీ ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అదే ఈ కంప్యూటర్ ఆపరేటెడ్ దాంట్లో ఏంటంటే ఆ కంప్యూటర్ ఆపరేటర్లో మనకు చూపిస్తుంది రంధ్రం ఇక్కడే ఉంది, మీరు ఇక్కడనే వెళ్ళాలి అనేసి. సో మనం ఈజీగా అక్కడికి వెళ్ళగలుగుతాం. నావిగేషన్ అసిస్టెడ్ ఫెస్ సర్జరీ అని అంటాం దాన్ని.
సైనసైటిస్తో బాధపడే వారికి మీ సలహాలు?
సైనసైటిస్ రాకుండా ఉండాలంటే ముక్కులో మీరు జలుబు చేసే వస్తువులు, కూల్ డ్రింక్లు, ఐస్ క్రీమ్లు లాంటివన్నాటికి దూరంగా ఉండాలి. లేదు అంటే ఏదైనా ఎలర్జీ లాంటివి, మీకు ఏదైనా డస్ట్కి వెళ్తే తుమ్ములు వస్తున్నాయి ఇలాంటివి అని ఉంటే వాటి నుంచి కూడా దూరంగా ఉండాలి. ఎందుకంటే ఎలర్జీ ఎక్కువగా ఉంటేనే నేజల్ పాలిప్స్ లాంటివి వస్తాయి. సో వాటి నుంచి దూరంగా ఉండాలి. యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ తీసుకోవాలి. ఇది కాకుండా తరచుగా వస్తున్నట్లయితే ఈఎన్టీ డాక్టర్ని ఖచ్చితంగా సంప్రదించాల్సి ఉంటుంది.
సైనస్తో బాధపడే వారికి చక్కని సలహాలు, పరిష్కార మార్గాలు అందించినందుకు BHARATHA VANITHA టీవీ ద్వారా మీకు కృతజ్ఞతలండి.
Thank you.
Bharatha Vanitha T V.